రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య ఒంటరిగా ఉన్న మహిళ ఇంటికి వెళ్లేందుకు వాహనం దొరకని పక్షంలో పోలీస్ హెల్ప్ లైన్ నంబర్ను 1091ను సంప్రదించవచ్చని పోలీసులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఫోన్ చేసి వాహనాన్ని అభ్యర్థించవచ్చు. వారు 24x7 పనిచేస్తారు. కంట్రోల్ రూమ్ వాహనం లేదా సమీపంలో PCR వాహనం, SHO వాహనం వారిని సురక్షితంగా వారి గమ్యాన్ని తీసుకెళ్తుంది. ఇది ఉచితంగా చేయబడుతుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మీ భార్య, కుమార్తెలు, సోదరీమణులు, తల్లులు, స్నేహితులు మరియు మీకు తెలిసిన మహిళలందరికీ ఈ నంబర్ను పంపించండి. పురుషులందరూ దయచేసి మీకు తెలిసిన మహిళలందరికీ షేర్ చేయండి. అత్యవసర పరిస్థితుల్లో మహిళలు ఖాళీ సందేశం లేదా మిస్డ్ కాల్ను ఇవ్వగలరు. తద్వారా పోలీసులు మీ లొకేషన్ను కనుగొని మీకు సహాయం చేయగలరు. భారతదేశం అంతటా వర్తిస్తుంది. భారతదేశంలో ఉన్న మహిళలందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు.